రాత్రికాల ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ పరిశుద్ధమైన శక్తిగల ఉన్నతమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సమస్త దేవతల కంటే మహాత్యం కలిగిన దేవుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, అద్భుతములు చెయ్యువాడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు జరిగించు దేవుడవు అయ్యా, గొప్ప కార్యాలు చేసే శక్తిమంతుడవు తండ్రి, అసాధ్యమైన వాటిని సాధ్యం చేసే దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు. ఇదిగో మృతుడనైతిని గాని యుగయుగాలు సజీవునిగా ఉన్నానని పలికిన దేవుడవు అయ్యా. మీ గొప్పతనాన్ని బట్టి, మీకున్న అధిక శక్తిని బట్టి, మీ ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవయ్యుండి, పరిశుద్ధుడవయ్యుండి, నీతిమంతుడవయ్యుండి పాపులమైన మమ్ములను, ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్న మమ్ములను మీరు దృష్టించినారు దేవా. మా ఎడల శ్రద్ధ చూపారు తండ్రి. మమ్మను పాపం నుండి రక్షించాలని మీరు పాపిగా మారినారు దేవా. మా పాపాన్ని మీరు అనుభవించారు తండ్రి. అయ్యా, ఒకప్పుడు మా జీవితాలు చూస్తే గొర్రెల వలె ఈ లోకంలో త్రోవ తప్పిపోయి మాకిష్టమైన మార్గమున మేము జీవిస్తూ పాపానికి చెడుకు దాసులంగా బ్రతుకుతూ మా పాపముల చేత, దోషముల చేత, అతిక్రమములను బట్టి చచ్చని స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా నిమిత్తమై నలగగొట్టబడ్డారు, విరగగొట్టబడ్డారు తండ్రి. అన్యాయపు తీర్పు నొందినారు దేవా. అయ్యా, మా అతిక్రమములను బట్టి మొత్తబడినారు దేవా, గాయపరచబడ్డారు, కొట్టబడ్డారు దేవా. మా నిమిత్తమై మీ సొగసును స్వరూపమును కోల్పోయినారు తండ్రి. చూడనొల్లని వానిగా చెయ్యబడ్డారు దేవా. అయ్యా, మా రోగములను మీరు భరించినారు, మా వ్యసనములను వహించినారు, మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు తండ్రి. అయ్యా, మా నిమిత్తమై ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, చేసిన త్యాగాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి ద్వారా మాకిచ్చిన విడుదల, విమోచన, నిత్య జీవాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడో తండ్రి, సజీవునిగా మా మధ్య సంచరించే దేవుడో తండ్రి, ప్రార్థనలు ఆలకించి ప్రతిఫలమిచ్చే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఈ దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి, మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి, కీర్తించి కొనియాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు, సమస్యలు, కష్టాలు మీరు తీర్చండి దేవా. అయ్యా, ఎవరైతే నీ బిడ్డలను హేళన చేస్తున్నారో, ఎందరైతే తక్కువగా వారి గురించి మాట్లాడుతున్నారో, సూటిపోటి మాటల చేత నీ బిడ్డల్ని బాధిస్తున్నారో, అయ్యా దయచేసి వారందరి మధ్య నీ బిడ్డలను గొప్ప చెయ్యండి దేవా. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదను అని పలికిన దేవుడో తండ్రి, ఈ దినము నుండి నీ బిడ్డల్ని మీరు గొప్ప చెయ్యండి, నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, మేలులు ఉపకారముల చేత నింపండి దేవా. అయ్యా, కృపాక్షేమములను వారి మధ్య ఉంచండి తండ్రి. అన్ని విషయాలలో నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు ఏమీ పొందలేని వారిగా బీదరికంలో జీవిస్తున్నారు, కొరతలు అక్కరల మధ్య నలిగిపోతున్నారు, ఏమి చేసినా అపజయాలను ఓటములను ఎదుర్కొంటున్నారు, ఏ పనిలో సక్సెస్ సాధించలేకపోతున్నామని ఎంతగానో దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, మీకు అసాధ్యమైనది ఏమీ లేదని చెప్పిన దేవుడో తండ్రి, నీ బిడ్డల జీవితంలో సమస్తమును సాధ్యం చేసే దేవుడో తండ్రి, వేటినైతే పొందలేని వారిగా అనర్హులుగా ఉంటున్నారో వాటన్నిటినీ పొందుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడి ప్రయాసపడినా, ఎక్కడ వెదికినా వారి కష్టమంతా వృధా అవుతుందని అలసిపోతున్నామని, నీరసించి శక్తిని కోల్పోయిన స్థితిలో ఉంటున్నామని, మా ఆశలన్నీ అడియాశలవుతున్నాయని బాధపడుతున్నారు దేవా. ఏమీ పొందలేని స్థితిలో ఉండి దుఃఖిస్తున్నారు తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చెయ్యు ప్రయత్నములన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానం ప్రకారం దేవా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. వారి పనులను, వారి ప్రయత్నాలను మీరు దీవించండి తండ్రి. వారి కార్యములన్నిటినీ నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో మీరే వారిని హెచ్చించండి దేవా. నీ బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో మీరే వారికి ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే ప్రయత్నాలన్నిటిలో మీరే వారిని హెచ్చించండి తండ్రి. ఉద్యోగాలలో అభివృద్ధిని దయచేయండి ప్రభువా. వ్యాపారంలో గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మను బంధించే ప్రతి కట్లను మీరు తెంపండి దేవా. ఎటువంటి కీడు మమ్మను ముట్టకుండా మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మమ్మను హెచ్చించే దినములను మాకు అనుగ్రహించండి తండ్రి. మమ్మల్ని ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీ మెండైన దీవెనలన్నిటికీ మమ్మను పాత్రులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా మీరు మాకు తోడుగా ఉండండి దేవా. మాకు గొప్ప విజయమును అనుగ్రహించండి దేవా. అయ్యా నీ భక్తుల ప్రాణములను మీరు కాపాడండి దేవా. భక్తిహీనుల చేతిలో నుండి నీ బిడ్డల్ని రక్షించండి, విడిపించండి, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రార్థిస్తున్నాం తండ్రి, భార్యాభర్తలైన వారి మధ్య కలహాలు విభేదాలు తొలగించండి దేవా. ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నారు తండ్రి. దయచేసి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, వారితో మీరు మాట్లాడండి దేవా. క్షమాపణ హృదయాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. మరలా కలిసి సంతోషంగా మీ అందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పాడైపోయిన కుటుంబాలను ఫలభరితంగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బిడ్డల కుటుంబాల చుట్టూ, గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈనాడు దేవా బిడ్డల నివాసంలో మీరు నివాసం చెయ్యండి దేవా. అయ్యా నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా ముందర మీరు నడవండి దేవా. ప్రతి ఆటంకాన్ని అపాయాలను తొలగించండి దేవా. ప్రతి దుష్కార్యం నుండి నీ బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పాపంలో లోకంలో జీవించే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి పాపం నుండి, బానిసత్వం నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా, ఏ పరిస్థితిని బట్టి బాధలో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు ఆదరించండి దేవా. ఒకని తల్లి వారిని ఆదరించున్నట్లు నేను మిమ్మను ఆదరిస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా తల్లి వలె నీ బిడ్డల్ని ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మా మొరలు విని మాకు ఉత్తరమిచ్చే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ఈ సమయాన దేవా బిడ్డలు మొరపెడుతుండగా మీరే వారికి తోడుగా ఉండండి దేవా. ప్రతి అక్కరను, కొరతను, సమస్యను, కష్టాన్ని మీరు తీర్చండి దేవా. అయ్యా శత్రు భయాల మధ్య బ్రతికే బిడ్డలకు విడుదలనివ్వండి దేవా. విరోధుల చేతిలో నుండి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. అయ్యా నీ విరోధులకు విరోధునయ్యుందునన్నారు దేవా. మీరే మాకు నిత్యమైన వెలుగుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు వచ్చి మా మధ్య నివాసం చేస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా ప్రతి పరిస్థితి నుంచి మీరే మమ్మను విడిపించండి దేవా. మా మధ్య మీరుండండి దేవా. మాకు తోడుగా ఉండండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా హృదయంలో నెమ్మది లేక, సంతోషం లేక, సమాధానాన్ని కోల్పోయి బాధపడే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా సహాయం చెయ్యండి దేవా. అయ్యా కృప చూపించండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, మా ప్రార్థనల ద్వారా మా జీవితంలో కార్యాలు తప్పకుండా జరుగుతాయని నమ్మి విశ్వసించి మరింత ఎక్కువగా మొరపెట్టుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మీ చిత్తానుసారముగా మేమేది అడిగినను మీరు మా మనవిని ఆలకించుతానన్నారు దేవా. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు అడిగే ప్రతి అక్కరను మీరు తీర్చండి దేవా. బిడ్డలు అడిగే ప్రతి విషయంలో మీ గొప్ప సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అన్న వచనం ప్రకారం దేవా, సమస్తము మాకు అనుగ్రహించే దేవుడుగా, గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించు దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ సమయాన దేవా మేమంతా వినయంతో దీనులంగా దిక్కులేని వారిమిగా మిమ్మునే దిక్కుగా చేసుకుని మమ్మును మేము తగ్గించుకుని మీకు ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మా పరిస్థితులంతటినీ మీతోనే చెప్పుకుంటున్నాం తండ్రి. మా సమస్యలను బాధలను మీకే విన్నవించుకుంటున్నాం దేవా. అయ్యా, కేవలం మీ సహాయాన్నే కోరుకుంటున్నాం దేవా. మిమ్మునే ఆశ్రయిస్తున్నాం తండ్రి. కన్నీటితో వేడుకుంటున్నాము దేవా. అయ్యా, మిమ్మును బ్రతిమిలాడుచున్నాం తండ్రి. మమ్మును మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మా కష్టాలు మా సమస్యలు మనుషులతో చెబితే వారు విసుక్కుంటారు, చిరాకు పడతారు, మనసులో ఆనందిస్తారు. కానీ మీతో మా బాధలను చెబితే ఏమాత్రం విసుక్కోని దేవుడుగా, పదే పదే మా విన్నపాలను వినడం వల్ల ఏమాత్రం అలసిపోని దేవుడోగా ఈ లోకంలో ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా శ్రమలలో మేము మీకు మొరపెట్టినప్పుడు, మేము ప్రార్థన చేసినప్పుడు దానిని ఆలకించి మా ప్రార్థనను అంగీకరించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బలహీన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో, వ్యాధి రోగాలతో కన్నీరు కారుస్తూ దుఃఖిస్తున్నారో, లేవలేని స్థితిలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఆర్థిక సమస్యలతోటి బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి చేతి కష్టాన్నంతటిని మీరు దీవించండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగాలలో, వ్యాపారాలలో మీరే అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వారి నిధులను మీరు నింపండి దేవా. బిడ్డల్ని ఆస్తికర్తలుగా చెయ్యండి తండ్రి. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆకాశమును మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులనుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల కుటుంబాలను, వారి జీవితాలను మేలులతో నింపమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీరే వారిని అత్యధికంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. బిడ్డలు వెళ్ళవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులు ఎందరైతే వారి ప్రయత్నంలో విఫలమైనారో, ఎందరైతే వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నారో, ఎందరైతే వారి చేతి కష్టం ఫలించలేదని బాధపడుతున్నారో, ఎవరిని బట్టి నిందలను అవమానాలను ఎదుర్కొన్నారో, ఎవరి ద్వారా నష్టపోయి మోసపోయిన స్థితిలో ఉన్నారో, ఎందరైతే అక్కరలు కొరతల మధ్య నలిగిపోయారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పరీక్ష సరిగా రాయలేదని కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఇలా ప్రతి అపజయాన్ని మీరే విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల హృదయంలో ఉండే దిగులును, నిరుత్సాహాలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. ఇలా రకరకాల బాధలు, సమస్యల చేత కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ఈ సమయాన వారందరినీ మీరు కనికరించండి దేవా. వారి బాధలను మీరు తొలగించండి దేవా. బిడ్డల కన్నీటిని మీరు తుడవండి తండ్రి. వారి దుఃఖాన్నంతటిని సంతోషంగా మార్చమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, దయ చూపించండి, కనికరించండి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి, సజీవ లెక్కలో ఉంచండి దేవా. అపవాది నుండి, దుష్టుల నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని అయ్యా ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.